నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఈ మధ్య బాగా చూస్తున్నాము నెమలి పింఛాలని ఇంట్లో పెట్టుకుంటూ ఉన్నారు. రెగ్యులర్గా చాలా మంది ఇంట్లో చూస్తున్నాము. కొంతమంది బెడ్రూమ్స్లో పెట్టుకుంటున్నారు, కొంతమంది దేవుడి గదిలో కూడా పెట్టుకుంటూ ఉన్నారు. అయితే నెమలి పింఛం ప్రాముఖ్యత చెప్పండి. అలాగే నెమలి పింఛాలు మనం ఇంట్లో ఏ డైరెక్షన్లో పెట్టుకుంటే మంచిది, ఎలాంటి పర్పస్కి నెమలి పింఛాలు వాడాలి?
చూడండి, nemali pincham అనేది మనకి నెమలి ఫస్ట్ థింగ్ సుబ్రహ్మణ్య స్వామి వాహనం నెమలి, అండ్ చాలా వైబ్రెంట్గా ఉంటుంది కదా, బ్యూటిఫుల్గా అన్ని కలర్స్తో కూడి, ఇంకా పింఛం విప్పినప్పుడైతే ఇంకా చాలా బాగుండడం, ఇలాంటి మంచిగా చాలా చక్కగా మంచి ఫీలింగ్ వస్తుంది, ఆహ్లాదకరమైన ఫీలింగ్ nemali pincham చూసినప్పుడు.
అవును అవును అవును.
ఇంకొకటి ఏంటంటే నెమలికి రకరకాల విశిష్టతలు ఉన్నాయి. ఎలా అంటే నెమలి పించాలు ఎప్పుడైనా మీరు తడి మట్టిలో కూడా ముంచేసేస్తే, తడి మట్టిలో కూడా ముంచితే ఒక్కసారి ఇట్లా అనేస్తే చాలు, మట్టి అంతా జారిపోతుంది. మీరు నీటితో తుడవలసిన పని కూడా లేదు. అంటే తన బురదని తను ఆటోమేటిక్గా దులిపేసుకుంటుంది
క్లెన్స్ చేసేసుకుంటుంది. ఓకే, తనకు తానే.
తనకి తానే. తన మట్టి ఎప్పుడు కూడా అంటదు. మీరు ఎంత వర్షంలో చూడండి నెమల్ని, తన బురద బురదగా బురద బురదగా ఉండవు మిగతా యానిమల్స్ ఉన్నట్టు.
ఓకే.
మీరు ఏనుగుతో కంపేర్ చేయండి, వర్షం పడుతున్నప్పుడు ఏనుగు నీళ్ళల్లో ఉన్నప్పుడు చూడండి, బాగా బ్రౌన్గా మట్టి అంటుకుని అవన్నీ అవుతాయి. మళ్ళీ నీళ్ళలో మునిగి అది క్లెన్స్ చేసుకునే వరకు ఉండదు. వేరే నెమలికి అలా కాదు, తన మట్టి తానే దులిపేసుకుంటుంది. మీరు ఎప్పుడు ఒక నెమలి పింఛాన్ని మట్టిలో ముంచేసేయండి, ఇలాగా ముంచేసి ఇలా ఇలా అనేసేయండి, ఊరికినే రాలిపోతుంది.
ఓకే.
ఆ విశిష్టత సృష్టిలో రెండింటికి ఉన్నాయి. ఒకటి కమల పువ్వు, రెండు nemali pincham.
ఓకే,
nemali pincham తనకి తానే ఆ దుమ్మును దులిపేసుకుంటుంది కాబట్టి ఏది తన దాకా రానివ్వదు. కాబట్టి ఇలాంటి మైండ్ సెట్తో మనం ఉండాలనే ధోరణిలో మనం nemali pincham పెట్టుకుంటాం, పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి. ఓకే.
తెలిసి పెట్టుకున్నారో తెలియక పెట్టుకున్నారో నాకు తెలియదు, కానీ ఇలాంటి మైండ్ సెట్ మనకు ఉంటేనే పెట్టుకోవాలి. అంటే మన దాకా ఆ చెడు రానివ్వము, దులిపేస్తాము, మట్టిని దులిపేస్తాం, మనుషుల్ని కాదు.
ఓకే.
చెడు గుణాల్ని దులిపేస్తాం, బుద్ధిని దులిపేసుకుంటాం, చెడు కర్మల్ని దులిపేసుకుంటాం. చెడు కర్మల్ని దగ్గర రానివ్వం, అసలు చెయ్యం, పెంపొందింపజేసుకోము, మంచి మాత్రమే తీసుకుంటాం, బ్యూటీని మాత్రమే తీసుకుంటాం. ఆ లక్షణాన్ని కూడా ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు ఉన్నాయి ఉంటేనే పెట్టుకోండి,
ఓకే.
లేకపోతే మన దోషాలు దానికి కూడా అంటుతాయి, అది ఎటువంటి రిజల్ట్స్ ఇవ్వదు.
Okay.
First point.
Okay.
Second, నెమలి పింఛాలతో రాజులు కానివ్వండి, భగవంతుడి ఆరాధనలో కానివ్వండి, నెమలి పింఛాలతో విసనకర్రలు లాంటివి ఉంటూ ఉంటాయి. స్వామివారికి పవలింప సేవకి చక్కగా మూడు కాలాల్లో పూజలు చేసేవాళ్ళు పెట్టుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
ఓకే.
తర్వాత ప్రాసెస్ అంతా చక్కగా నీట్గా ఫాలో అయ్యే వాళ్ళు పెట్టుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
ఓకే.
అంతేగాని అదేదో డెకరేటివ్ పీస్ లాగా మాత్రం దయించి పెట్టుకోవడం మంచిది కాదు. నెంబర్ 2. నెంబర్ 3, నెమలి పింఛాలు జనరల్గా నెగటివిటీని తీసేస్తాయి, నిద్రని పెంపొందింపజేస్తాయి, ప్రశాంతతని పెంపొందింపజేస్తాయి. ప్రశాంతతని పెంపొందింపజేసేటప్పుడు అవి బెడ్రూమ్స్లో పెట్టుకోవచ్చు.
ఓకే.
మంచానికి ఎదురుగుండా నిద్ర లేవగానే nemali pincham కనపడడం మంచిది.
ఓకే.
సౌత్ వాల్ మీద పెట్టుకోండి, మంచి జరుగుతుంది.
ఓకే.
నెమలి పింఛాలు కనుక సౌత్ వాల్ మీద పెట్టుకుంటే ఓకే. అటువంటప్పుడు ఏమవుతుందంటే డ్రీమ్స్ చాలా మంచిగా వస్తాయి, చెడు కలలు రావు. మంచి మంచి కళలు రావడము, మంచి మంచి ఎటువంటి భయాందోళనకి గురి చెయ్యని కళలు రావడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అట్లా చేసుకోవచ్చు. నెమలి పింఛాలు ఎప్పుడు కూడా మీరు పెట్టుకునేటప్పుడు పరిశుద్ధంగా ఉండేటట్టు, మీరు తిరిగే పరిసరాల్లో కూడా అక్కడ కూడా అంటే ఏదైనా పని చేసి లేకపోతే ఏదైనా బాగా బ్యాడ్ మూడ్లో ఉండి మన వస్త్రాలతో నెమలి పింఛాలని తాకరాదు.
ఓకే.
అది కూడా మంచి పద్ధతి కాదు.
ఓకే.
అలాంటివి కూడా చేయడం మంచిది కాదని చెప్తారు.
అంటే పవిత్రంగా చూసుకోవాలి.
అలాంటివి పవిత్రంగా చూసుకోవాలి. ఎందుకంటే మన సుబ్రహ్మణ్య స్వామి వాహనంగా మనం భావిస్తాం కాబట్టి ఎంతో చక్కగా దాన్ని ఎంతో చక్కగా పరిశుభ్రంగా అలా చేసుకుంటూ మనం పూజ స్థానంలో కూడా, పూజా గదిలో కూడా మనం అలా చేసుకోగలిగితే చాలా చక్కగా మంచిది.
ఓకే.
కేవలం డెకరేటివ్ పీస్లా కాకుండా
కొంతమంది బ్యూటీని అన్వెల్ చేసుకోవడానికి పెట్టుకుంటారు, అలా పెట్టొద్దు కదా.
అలా వద్దు, అలా వద్దు, బ్యూటిఫుల్గా ఉండడానికి పెట్టుకోవద్దు.
ఓకే. ఓకే.
దాంతో మీరు కనెక్ట్ అవ్వగలగాలి. ఇప్పుడు చూడండి, కొన్ని కొన్ని ధర్మాల్లో మనకి ఆ నెమలి పింఛాల యొక్క కట్టలాగా కట్టేసేసి తలక మీద కానివ్వండి, వెన్నుపూస మీద కానివ్వండి కుడుతూ ఉంటారు. ఏమైనా దోషాలు, గాళ్ళు ఏమైనా సోకినా అవి పోయేటట్టు. ఎప్పుడైనా అలా చేయించుకున్నప్పుడు ఇమ్మీడియట్ రిలీఫ్ వస్తుంది. నెమలి పింఛానికి అంత శక్తి ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది.
నెగిటివ్ని తీసేస్తాం,
అలా మీరు కూడా చేసుకోవచ్చు. ఇంట్లో నెమలి పింఛాలు ఉంటే కట్టకట్టి ఇలా చేసుకుంటే మనం మనం చేసుకోవచ్చు.
మనకి మనం చేసుకోవచ్చు.
తల్లితో చేయించుకోవచ్చు, భుజాల మీద చేసుకోవచ్చు, ఛాతి మీద చేయించుకోవచ్చు, ఇలా వెనక్కి చేయించుకోవచ్చు. వెంటనే చిరునవ్వు చెందుతుంది మొహం.
ఓకే.
చిరునవ్వు చక్కగా పెదవుల్లో నుంచి చాలా చక్కగా ఆహ్లాదంగా మనం నవ్వగలుగుతాం, ప్రశాంతంగా ఉండగలుగుతాం, ఇబ్బంది లేదు.
ఓకే, పెట్టుకోవచ్చు, పవిత్రంగా చూసుకోవాలి అంతే.
చేసుకోవాలి.
Okay ma'am, clear. నమస్తే.